హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Hiranya Pedamallu. A no Junu. Yeah, ఈరోజు వీడియో వచ్చేసి ఇలాంటి బుజ్జి బుజ్జి పిల్లలకి అసలు సమ్మర్ సీజన్లో వేడి చేయకుండా మనం ఏం టిప్స్ యూస్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు ఆ, నేను షేర్ చేస్తాను. అంటే యాక్చువల్గా ఏంటంటే సమ్మర్ సీజన్ స్టార్ట్ అయ్యాక పిల్లలకి వేడి చేయడం జరుగుతుంది. అండ్ మోషన్ అయినప్పుడు I mean మంట రావడము అండ్ ఇంకా కళ్ళు రెడ్డగా అయిపోవడము. సో నేను మా జూనియర్లో చూసాను అనమాట రెడ్డగా అవ్వడం. సో అందుకని ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అండ్ నేను చెప్పే టిప్స్ కూడా మీకు బాగా యూజ్ అవుతాయని నాకు అనిపించింది. సో అందుకే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ముందుగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. యా, ఫస్ట్ అయితే సబ్జా కొంచెము కప్లో తీసుకోవాలి. అండ్ ఇంకోటేమో ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం కప్లో తీసుకుని ఇట్లా వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి.
తప్ప వన్ అవర్ టాప్ చేసుకోవాలి, టూ అవర్ టాప్ చేసుకోవాలి. తప్ప వన్ స్పూన్ తీసుకోవాలి. అమ్మ తుంటు తీసుకోమని అన్ని.
నేను అసలు అలా కొంచెం కొంచెం వేయమని చెప్పాను అనమాట. సో ఎక్కడ పడేస్తాడని భయం వేసింది, కానీ నా చేతులతో నేను చేస్తాను ఏం చేస్తాను మా వాడు హడావిడి చేశాడు. సో అందుకని వాడికి ఇచ్చేసాను. అండ్ కొంచెం హనీ వేసుకోవాలి. సో స్వీట్నెస్ కోసం, షుగర్ అయితే అంత మంచిది కాదు కాబట్టి నేను హనీ ప్రిఫర్ చేశాను. మనకు కావాలి అనుకుంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకొంచెం లెమన్ అనమాట. సో లెమన్ ఇట్లా స్క్వీజ్ చేసుకుని పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో, సో that మనకి ఎక్కువ డేస్ ఉంటుంది కాబట్టి. మనకి అంటే కాయలంటే గమ్ముని పోతాయి కదా, సో స్పాయిల్ అయిపోతాయి. సో అందుకనేసి నేను ఇట్లా స్క్వీజ్ చేసుకుని పెట్టుకుంటాను. అండ్ మనం కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవడమే. సో మనకి సబ్జా ఎక్కువ కావాలనుకుంటే వాటర్ తక్కువ యూస్ చేయొచ్చు, లేదు ఎక్కువ సబ్జా ఇష్టపడని వాళ్ళైతే కనుక మనం వాటర్ ఎక్కువ మిక్స్ చేసుకోవచ్చు. మిక్స్ చేయి. ఏ కన్నయ్య, మిక్స్ చేసావా? బాగా మిక్స్ చేసేయి. బాగా మిక్స్ చేసావా? ఇంకోసారి మిక్స్ చేయి.
అలాగ మిట్టేసి అది తాగేయాలి. చాలా బాగుంది.
How is it Kannayya?
మళ్ళీ తాగాక అప్పుడు ఇంకో వీడియో చేద్దాం.
ఇంకో వీడియో చేద్దామా? ఎలా ఉంది చెప్పు. బాగుందా? మళ్ళీ ఇంకొక స్పూన్, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ సబ్జా తీసుకోవాలి. సో అట్లా తీసుకున్నాక మనం సాల్ట్ అనమాట. సో స్వీట్ ఇష్టపడే వాళ్ళు స్వీట్ తీసుకోవచ్చు, లేదు అంటే సాల్ట్ తీసుకోవచ్చు. సాల్ట్ విత్ లెమన్ వాటర్ అనమాట. అంటే I mean lemon, so lemon, salt and కొంచెం వాటర్, సబ్జా. సో ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. సో స్వీట్ ఇష్టపడిన వాళ్ళు స్వీట్ యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఇట్లా సాల్ట్ వేసుకుని కూడా మనం తాగొచ్చు. బట్ లెమన్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి సమ్మర్లో. నిజంగా మనకి దాహం తీర్చేదే లెమన్ అనమాట. సో ఎక్కువ సోడాస్ ఇవన్నీ ప్రిఫర్ చేస్తాము. అండ్ మెయిన్లీ ఫర్ కిడ్స్ కదా ఈ వీడియో. సో కిడ్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనేసి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ మా వాడికి కూడా బాగా నచ్చింది. అండ్ వాడి కామెంట్స్ చూడండి. జున్నమ్మా, స సబ్జా వాటర్ ఎలా ఉన్నాయి?
ఓయ్. బాగున్నాయి.
ఎలా? చాలా బాగున్నాయా? కొంచెం బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయా? అండ్ ఇది టిప్ త్రీ అనమాట. సో ఇదేంటంటే salt and lemon with plain water అనమాట. సో లాస్ట్ లాస్ట్ టిప్లో మనం ఏం చూసామంటే విత్ సబ్జా వాటర్ తీసుకున్నాము. సో సబ్జా అందరూ ఇష్టపడరు, కిడ్స్ అనే వాళ్ళకి ఫస్ట్ నుంచి అలవాటు చేస్తే సో అలవాటు అవుతుంది. లేదు అంటే సడన్గా అలవాటు చేయాలంటే కూడా అవి ఒక టైప్లో ఉంటాయి కదా నానాక, సో సంథింగ్ కొంచెం అదో ఫీలింగ్లో ఉంటారు. సో అందుకని ప్లెయిన్ వాటర్ కూడా ఇవ్వచ్చు మనము. So lemon with salt mix చేసేసుకుని మనం ఆ వాటర్ కూడా ఇవ్వచ్చు అనమాట వీళ్ళకి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇట్లా వాటర్ అయినా తాగేయచ్చు, లేదు అంటే ఇట్లా సాల్టీ సాల్టీగా ఇష్టపడిన వాళ్ళైతే కనుక ఇందాక చెప్పినట్టుగా మనం హనీ ఒక ఆప్షన్గా తీసుకోవచ్చు. సో హనీ కూడా మిక్స్ చేసుకోవచ్చు.
బాగున్నాయి.
బాగుంది, నైస్, యమ్మీ.
Money money five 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 ten meet
ఏంటి ఫైవ్ ఏంటి టెన్ మినిట్స్
ten meet చేద్దాం.
ఏం చేద్దాం?
ఓకే అన్ని ఓకే తాగుతూ ఓకే ఓకే తప్పు పోతుంది.
ఒకటి సబ్జా వాటర్, ఒక సాల్ట్, ఇంకా
ఇంకా లెమన్.
ఇంకొంచెం లెమనా? ఓకే, అలా చేయాలా? అవునా, నీకు వచ్చా జున్ను? నీకు వచ్చా?
వచ్చు.
నీకు ఎవరు నేర్పించారు?
నేను నేర్చున్నా.
నువ్వే నేర్చుకున్నావు దొంగ, అమ్మ నేర్పించలే నీకు?
అమ్మ నేర్పించి నేను నేర్చున్నా.
నువ్వే నేర్చుకున్నావా? ఓయ్,
చిన్నప్పుడు పిల్లలకి నేర్చున్నా.
నువ్వు పెద్ద అయిపోయావా? పెద్ద అయ్యాక నేర్చుకుని పెద్ద అయిపోయావా నువ్వు?
అయిపోయినాయి.
అండ్ ఇవైతే ఎండు ద్రాక్ష అనమాట. సో ఆల్రెడీ స్టార్టింగ్లో చూపించాను కదా, సో వాటర్ పోయి వాటర్ పోసాడు మా జున్ను. సో ఇట్లా వాటర్ పోసి మనకు టూ టు త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. నేను స్మాష్ చేస్తాను నేను స్మాష్ చేస్తాను చేయబెట్టాడు కానీ వాడి చేతికి స్మాష్ అవ్వట్లేదు అనమాట. యాక్చువల్లీ మనం స్మాష్ చేసుకున్న వాటర్ యూజ్ చేసుకోవాలి, అందుకే మా వాడు ట్రై చేస్తాం కానీ వాటి వాడికి అవ్వట్లేదు అక్కడ. యా, మనం ఇందాక చూపించాను కదా వీడియో. సో క్రష్ చేసుకున్న అవి సో కనిపించట్లేదు మీకు, ఒలిగిపోతాయి. సో ఇలా క్రష్ చేసుకున్న గ్రేప్ ఉంది కదా, దాన్ని మనం గ్లాస్లోకి తీసేసుకోవాలన్నమాట. సో ఆ తుక్కు రాకుండా, I mean ఇలా స్మాష్ చేసినవి ఏమీ రాకుండా మనం గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇట్లా ట్రాన్స్ఫర్ చేసుకుని ఇది అయితే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది, ఎందుకంటే నేను స్వయంగా చూసాను అనమాట. అండ్ కొంతమంది పిల్లలు పెరుగు కూడా తినరు, సో మా జున్ను కూడా పెరుగు తినడు. సో వీడికి ఇదైతే చాలా బాగా యూజ్ అయింది యాక్చువల్లీ. ఎందుకమ్మా?
సో ఈ అనమాట. సో హాఫ్ ఆఫ్ గ్లాస్ వచ్చినాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కువ ఏం రాలేదు. సో కొంచెం గ్లాసెస్ వచ్చినాయి, I mean half glass వచ్చింది. సో కాబట్టి ఇది ఖచ్చితంగా ఇవ్వండి. డైలీ ఇస్తే అంటే ఎన్ని గ్రేప్స్ అంటే ఒక సిక్స్ టు సెవెన్ గ్రేప్స్ మనకి బయట స్టోర్స్లో దొరుకుతుంది. సో దాన్ని మనం నానబెట్టి ఒక టూ అవర్స్ ముందు నానబెట్టి వాటిని క్రష్ చేసి ఈ వాటర్ అనమాట. సో చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీరు ట్రై చేయండి ఇంట్లో, సమ్మర్ సీజన్లో పిల్లలకైతే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు మా జున్ను చూడండి ఎంత ఇష్టంగా తాగేస్తాడో చూపిస్తాను. జున్నుదా కమ్ here.
దీని దీంతో తాగిపోతా.
సరే దా the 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 the. ఆయ్, ఛ. ఆ, తాగేసి ఒకటే ఎక్స్ప్రెషన్ దొంగ. ఎంత క్యూట్గా ఇస్తాడు ఇలాంటప్పుడు ఎక్స్ప్రెషన్. అసలు కెమెరా ఆన్ అయిందంటే ఇంకా ఇంకో యాంగిల్ చూపిస్తాడు అనమాట మనకి మావాడు, ఎంత క్యూట్గా. యా వీడియో అయితే చూసారు కదా. సో టిప్స్ మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే మనకి కోకోనట్ వాటర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో కోకోనట్ వాటర్ ఈరోజు నేను అంత I mean ఇవన్నీ ఇస్తున్నాను కదా అని కోకోనట్ వాటర్ తెప్పించలేదు. సో కోకోనట్ వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సమ్మర్లో మనం డిహైడ్రేట్ అవ్వకుండా చాలా యూజ్ అవుతుంది. అండ్ మనకనే కాదు, నేను మెయిన్లీ కిడ్స్ గురించి చెప్తున్నాను కాబట్టి కిడ్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో కోకోనట్ వాటర్ కూడా మిస్ అవ్వకండి. నా ఈ టిప్స్ మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. సో అయితే కనుక please do like, share and subscribe. So thank you for watching, keep supporting, bye bye.